Hi friends, welcome to AVS Telugu vlogs. మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి NTR భరోసా పెన్షన్ లబ్ధిదారులకు సంబంధించి, అలాగే ఏవైతే ఏపీ ప్రభుత్వం వారు కొత్త పెన్షన్లు విడుదల చేయబోతున్నారో ఆ యొక్క పెన్షన్లకు సంబంధించి, అలాగే చూసుకున్నట్లయితే ఎవరైతే రీ అప్పీల్కి వెళ్ళారో వారికి సంబంధించిన పూర్తి సమాచారం నేను మీకు తెలియజేస్తాను. అలాగే అక్టోబర్ నెలలో పెన్షన్లు పంపిణీ నిలిపివేస్తున్నారు అని చాలామంది చెబుతున్నారు. ఒక అప్డేట్ అయితే వచ్చింది. సో అది ఎవరు చెప్పారు, పూర్తి వివరాలు నేను మీకు తెలియజేస్తాను. మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి చిన్న అప్డేట్ ఎప్పటికప్పుడు నేను మీకు తెలియజేస్తూ ఉంటాను. సో మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజలకు NTR భరోసా పెన్షన్లకు ఎప్పుడెప్పుడు అప్లై చేసుకోవాలి, కొత్త పెన్షన్లు ఎప్పుడు అప్లై చేసుకోవాలని చాలామంది ఎంతగానో ఎదురు చూస్తున్నారు. అయితే ఏపీ రాష్ట్రంలో మనకు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 1.5 సంవత్సరాలు గడిచింది. సో అయినా కూడా కొత్త పెన్షన్లకు సంబంధించి ఎలాంటి అప్డేట్ లేదు. కాకపోతే కొత్త పెన్షన్లు త్వరలోనే అమలు చేస్తాము అని చెప్పారు. మనకు ఈ యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి దివ్యాంగ సోదరులు ఎవరైతే ఉన్నారో వారికి సంబంధించి రీవెరిఫికేషన్స్ అయితే జరుగుతున్నాయి. సో ఈ రీవెరిఫికేషన్స్ అన్నీ కంప్లీట్ అయిన తర్వాత కొత్త పెన్షన్లకు గ్రీన్ సిగ్నల్ ఇస్తాము అని ఏపీ అధికార వర్గాలు చెబుతున్నాయి. సో ఈ లోపు మనకు అక్టోబర్ నెలలో ఏమైనా విడుదల చేస్తారా పెన్షన్ ప్రాసెస్ అనేది? ఆల్రెడీ మనకు కొత్త పెన్షన్లకి స్పౌజ్ పెన్షన్లు అనేది విడుదల చేశారు. దాదాపుగా 1 లక్షకు పైగా పెన్షన్లు అనేది మనకు ఆగస్ట్ నెలలో విడుదల చేయడం జరిగింది. అయితే ఇప్పుడు మనకు ఈ స్పౌజ్ పెన్షన్లకు అప్లై చేసుకోవచ్చు అని చెబుతున్నారు. సో ఎవరైనా వితంతువులు ఉంటే గనక భర్త మరణించి ఉన్నట్లయితే, అలాగే ఎవరైనా భార్య మరణించి ఉన్నట్లయితే మగవారు కూడా అప్లై చేసుకోవచ్చు. ఈ యొక్క స్పౌజ్ పెన్షన్ల కోసం దరఖాస్తులు జరుగుతున్నాయి. అలాగే కొత్త పెన్షన్లకు సంబంధించి ఏదైతే విడో పెన్షన్స్, నార్మల్ పెన్షన్స్, ఏవైతే ఒంటరి మహిళా పెన్షన్స్, వృద్ధాప్య పెన్షన్లు ఇవి ఉన్నాయో ఇవి మాత్రం ఇంతవరకు ఏ అప్డేట్ అయితే ఇవ్వలేదు. ఎలాంటి అప్డేట్ వచ్చినా ఎప్పటికప్పుడు నేను మీకు తెలియజేస్తాను. అలాగే మనం చూసుకున్నట్లయితే మనకు ఎవరైతే దివ్యాంగులు ఉన్నారో వారికి సంబంధించి ఆగస్టు నెలలో దాదాపు 1,38,000 మందికి పైగా అయితే నోటీసులు ఇవ్వడం జరిగింది. మీరు పెన్షన్ తీసుకోవడానికి అనర్హులు, మీ పెన్షన్ సెప్టెంబర్ నెల నుంచి నిలిపివేస్తున్నాము అని నోటీసులు అయితే ఇచ్చారు. ఈ నోటీసులు తీసుకున్న దివ్యాంగులు ఎవరైతే ఉన్నారో మేము అర్హులమైతే మా పెన్షన్ ఎందుకు రద్దు చేస్తున్నారు అని వాళ్ళు అప్పీల్కి వెళ్ళారు. ఎవరైతే అప్పీల్ చేసుకున్నారో వారికి సెప్టెంబర్ నెలలో 1వ తారీఖున పెన్షన్లు అనేది పంపిణీ చేయడం జరిగింది. ఈ సెప్టెంబర్ నెలలోనే రీఅసెస్మెంట్కి పిలుస్తాము, మళ్ళీ మీకు వెరిఫికేషన్ చేస్తాము, మీరు వికలాంగులా కాదా అని మళ్ళీ చెక్ చేసి మీకు సదరం సర్టిఫికేట్ అనేది ఇవ్వబడుతుంది, దాని ప్రకారం మీకు పెన్షన్లు అనేది పంపిణీ చేస్తారు అని చెప్పారు. కానీ మనకు ఈ 15 రోజులు గడిచినా కూడా ఇంతవరకు రీఅసెస్మెంట్ గురించి అధికార వర్గాలు ఎలాంటి అప్డేటు ఇవ్వలేదు. సో ఎవరిని కూడా రీఅసెస్మెంట్కి పిలవటం లేదు. ఇక మిగిలిన 15 రోజుల్లో ఏమైనా అప్డేట్ ఇస్తారా, మళ్ళీ నోటీసులు ఇచ్చి రీఅసెస్మెంట్కి పంపిస్తారా లేదా అనేది చూడాలి. ఒకవేళ రీఅసెస్మెంట్కి ఇప్పుడే మనకు కనుక నోటీసులు అందివ్వకపోతే వారికి అక్టోబర్ నెలలో, సెప్టెంబర్ నెలలో ఏ విధంగా అయితే పెన్షన్ ఇచ్చారో అదే విధంగా అక్టోబర్ 1వ తారీఖును కూడా పంపిణీ అయితే చేస్తారు. ఒకవేళ మనకు రీఅసెస్మెంట్కి ముందుగానే పిలిస్తే దాన్ని బట్టి మన పెన్షన్ అనేది ఇవ్వడం జరుగుతుంది. సో అలాగే మనం చూసుకున్నట్లయితే ఎవరైతే ఈ చెప్పారో ఈ యొక్క పెన్షన్ల పంపిణీ అనేది అక్టోబర్ నెలలో నిలిపివేస్తున్నాము అని తాజాగా మనకు ఒక అప్డేట్ అయితే వచ్చింది. అక్టోబర్ నెల పింఛన్ల పంపిణీ ఆపేస్తాము అని అప్డేట్ ఇచ్చారు. సో ఎవరు ఈ అప్డేట్ ఇచ్చారు? నిజంగానే అక్టోబర్ నెల పెన్షన్లు ఆపేస్తున్నారా? చూద్దాం. అయితే ప్రభుత్వం అయితే గత ప్రభుత్వం హయాంలో అయితే ఈ యొక్క పెన్షన్ల పంపిణీ అనేది వాలంటీర్ల చేత పంపిణీ చేయబడింది. అదేవిధంగా కూటమి ప్రభుత్వం కూడా ఈ యొక్క పింఛన్ల పంపిణీని ఇంటింటికి గ్రామ మరియు వార్డు సచివాలయ అధికారులు మరియు అంగన్వాడీ ఉద్యోగుల చేత పంపిణీ అయితే చేసేవాళ్ళు. ప్రతి నెల 1, 2 తారీఖుల్లో లబ్ధిదారులకు అందజేస్తున్నారు. కానీ ఇక్కడ సచివాలయ అధికారులు ఒక అప్డేట్ అయితే ఇచ్చారు. మాకు కొన్ని సమస్యలు ఉన్నాయి, మా సమస్యలను తీర్చండి, వాలంటీర్ల మాదిరిగా మా దగ్గర పని చేయించుకుంటున్నారు, కానీ మా సమస్యలను పరిష్కరించడం లేదు. అంటే ఇంక్రిమెంట్ విషయంలో కానివ్వండి, మిగిలిన సమస్యలు అన్నీ కూడా పెండింగ్లోనే ఉన్నాయి. మా యొక్క సమస్యలకు సంబంధించి ఫైల్ అనేది ప్రభుత్వానికి పంపితే వెనక్కి పంపించారు, కాబట్టి అల్టిమేట్ జారీ చేస్తున్నాము. ఈ నెలాఖరులోపు మా సమస్యలు పరిష్కరించకపోతే మేము 1వ తారీఖున జరిగే పెన్షన్ల పంపిణీ నిలిపివేస్తాము అని సచివాలయ ఉద్యోగుల జేఏసీ ప్రకటించింది. సో ఇది ప్రభుత్వం ప్రకటన కాదండి. ప్రభుత్వం అయితే పింఛన్ల పంపిణీ ఆపదు. ప్రతి నెల కూడా సచివాలయ సిబ్బంది ప్రతి నెల పెన్షన్లు ఇస్తున్నారు కాబట్టి వారు ఈ నిర్ణయం తీసుకున్నట్లుగా ప్రభుత్వానికి ఈ యొక్క అల్టిమేటం ఇచ్చారు. సో ప్రభుత్వం ఈ యొక్క సచివాలయ అధికారుల సమస్యలు పరిష్కరించకపోతే అక్టోబర్ నెలలో ఇవ్వాల్సిన పెన్షన్లు ఆపేస్తాము అని చెబుతున్నారు. మరి ప్రభుత్వం వీరి సమస్యలు పరిష్కరిస్తారా లేదా వేరే అధికారుల ద్వారా పెన్షన్ల పంపిణీ చేయిస్తారా అనేది ప్రభుత్వం నుంచి అప్డేట్ రావాల్సి ఉంది. కానీ మనకు అక్టోబర్ నెల పంపిణీ చేయాల్సిన పెన్షన్లు మాత్రం యథావిధిగా పంపిణీ అయితే చేస్తారు. అందులో ఎలాంటి డౌటు ఉండదు. ఎందుకంటే ప్రభుత్వం అక్టోబర్ నెల పెన్షన్లు ఆపేస్తాము అని చెప్పలేదు. ఎవరైతే సచివాలయ అధికారులు పెన్షన్లు పంపిణీ చేస్తూ ఉన్నారో వారు ఈ యొక్క అప్డేట్ అయితే విడుదల చేశారు. సో వీరి ద్వారా ఇప్పుడు మనకు సచివాలయ సిబ్బంది అలాగే అంగన్వాడీ వర్కర్లు కూడా ఈ యొక్క పెన్షన్లు అనేది పంపిణీ చేస్తున్నారు. కాబట్టి ఏపీ ప్రభుత్వం వారు వీరి యొక్క డిమాండ్ను దృష్టిలో పెట్టుకొని వాళ్ళు ఏ నిర్ణయం తీసుకుంటారో దాన్ని బట్టి వాళ్ళు వాళ్ళు చేస్తారు. కానీ మన పెన్షన్లు అయితే నిలిపివేయరు. మనకు ఏ ఒక్క అధికారులు అంటే ఏ కేటగిరీకి సంబంధించిన అధికారుల చేతనైనా ఈ యొక్క పెన్షన్లు అనేది పంపిణీ చేయించబడుతుంది. సో ఎవరు కూడా భయపడాల్సిన అవసరం లేదు, పెన్షన్ రాదేమో, ఇస్తారో ఈరో అని. సో ప్రతి ఒక్కరికి పెన్షన్లు యథావిధిగా పంపిణీ చేయబడతాయి. అలాగే ఎవరైతే అప్పీల్కి వెళ్ళారో వారికి సంబంధించి మనకు కొంత అధికారిక అప్డేట్ అయితే వచ్చిందండి. సో కొత్తగా ఇక మీదట ఇప్పుడు రీఅసెస్మెంట్లో ఇంతకుముందు వీడియోస్ అయితే లేదు, ఇప్పుడు కెమెరాల ఎదుట రీఅసెస్మెంట్ అయితే చేస్తారు. అంటే కెమెరాలు పెట్టి వీడియో తీస్తారు. ఆ వీడియోలో వాళ్ళు ఎలా చెక్ చేస్తున్నారు, వాళ్ళ డాక్యుమెంట్స్ అన్నీ కరెక్ట్గా ఉన్నాయా లేదా అనేది ప్రూఫ్తో సహా ఇప్పుడు రీఅసెస్మెంట్ చేయడానికి అధికారులు స్పష్టం చేశారని తెలుస్తుంది. సో ఫ్రెండ్స్, ఇది మనకు వచ్చినటువంటి లేటెస్ట్ అప్డేట్. మరిన్ని వివరాల కోసం, మరిన్ని అప్డేట్స్ కోసం మన AVS Telugu vlogs ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయడం మర్చిపోకండి. Thank you for watching friends. Thank you.